చెప్పిన మాట వినపడట్లేదా?
ఇటండి. ఏం కొనుక్కుంటారా? ఏం కొను తీసుకోండి తీసుకోండి. పోనీ అరగంట.
ఎలాగండి? ఒకటి ఒకటి పదట.
తీసుకో.
బస్ వచ్చేది.
మరి కొనుక్కోండి బేగా. అక్కడ నుంచి బస్సు వచ్చేద్ది.
చిన్న 60 బాబు, 60 అంతేగా. 20 20 40. 10 పడదు.
పడపోతే ఇచ్చేమని. ఇచ్చే ఆ పిల్లడి కంటే ఒక 20 రూపాయలు ఇచ్చే.
తలిగింది తినండి.
తీసుకోండి రా.
బస్సులో తింటారా?
బస్సులో తింటారా? బస్సులో తినండి.
నాన్న నోట్లెట్టాయి.
నాకు వద్దు.
ఆదిత్య, ఇదిగో. తీసుకో. ఇదిగో.
నాకు వద్దులే, పకోడీ తింటాను.
చూసాను బయట చేశాను. ఆదిత్య ఇలాగా.
రండి, వచ్చేసింది రండి.
పడిపోతే రావండి.
రాజు చేస్తారా? రండి. పిల్లల దగ్గరికి నడు. మేము జంగారెడ్డిగూడెం వచ్చేసామండి. మేము జంగారెడ్డిగూడెం వచ్చింది ఫంక్షన్కి లతా మాధురి గారి ఇంటికి. ఆవిడ గారి ఇల్లు వచ్చేసి అదిగోండి ఆ కాపాడే బజార్కి వెళ్ళిపోవాలి. అక్కడ మనకి టెంట్ వేసి కాపాడుతుంది చూడండి. మేము ఫంక్షన్కి వెళ్ళేది అక్కడికే. అయితే ఆవిడ గారు వీడియో తీయొద్దని చెప్పింది. ఇక నేను వీడియో అయితే తీయను. నడవండి సత్యవతి, నడవండి. ఫంక్షన్ ముగించుకుని ఇంటికి వచ్చేస్తుంటే పిల్లలు ఏమన్నారంటే నాన్న సినిమా చూపించన్నారు. అందుకనే పిల్లల్ని సత్యవతిని సినిమాకి తీసుకొచ్చానండి. ప్రస్తుతానికి మేము రాజేశ్వరి థియేటర్లో ఉన్నాము. సినిమా వచ్చేసి మనమే చూస్తున్నాం. నడవరా. నడు తీసుకో
తీసుకెళ్ళి
తీసుకో, నాకెందుకు,
ఏంటి మీకేం కావాలి తల్లి చూసుకోండి.
తీసుకోండి రండి. ఇగో ఇగో డబ్బులు, డ్రింక్ బాటిల్ ఒకటి తీసుకో. 500కి 5 తీసుకో. చిల్లర కలికి ఇందులో కనుకుంటా సినిమా.
ఇదిగో
పోస్టర్లు కట్టేస్తున్నారుగా, అదట్టు
ఇంకా తల్లి ఏం తీసుకోను?
తీసుకో, కావాల్సినవి కావాల్సినవి తీసుకో.
పాప్కార్న్ కావాలా?
ఒరే ఉన్నాయో తీసుకోండి రా.
అయ్యో
ఏ నీ పని కూడా చేసి పెడతాను అందులో.
తీసుకున్నారా? రండి.
ఇవ్వండి. మోరేవండి.
ఎంతండి మూర? 30 రూపాయలు అంట.
ఇవ్వకపోయారా?
మరి ఎటు కాదు ఇస్తే నారట్టుకో, అలాగట్టుకో.
చిన్నమా ఎన్ని కావాలి? అయ్యో, 10 రూపాయలు ఇవ్వండి.
తీసుకోండి మీకు కావాల్సిన కాడికి పెట్టుకో.
అయితే దగ్గర ఫినిష్ అని చూడు.
ఏ ఎవరే ఏరా అదే ఫినిష్లు అంటే ఇందాక వచ్చేటప్పుడే ఫినిష్లు తీసుకున్నారు కదా, అయ్యి
అది పట్టుకుని నాకు ఫినిష్.
అది అట్టుకోరా.
ఫినిష్ నాకు ఒకటి.
ఇందాక వచ్చేటప్పుడు ఫినిష్లు తీసుకున్నారు ఎందుకైనా. నువ్వు దిగాడికి వస్తలేదు.
తల్లి.
అది మొత్తం అన్నీ నాకు ఇచ్చావా?
తల్లి, నేను ఎడతా నాగు మరీ చివరెట్టకూడదు. అయ్యో.
పెట్టేసుకుంటుంది. పెట్టుకో పెట్టుకో.
గుర్రపు లేవు. అయిపోయినాయా? ఇంకా ఏది?
అది కూడా తీయాలి.
పాడు చేస్తాను ఇట్రా.
ధరండ్రా ఏది రండి. కాళ్ళు కడుక్కోండి ముందు. ఆ. ఆ? ఈ విత్తనాలు ఇవి మొలిచిపోయినాయా? ఇది మట్టుకు భలే వస్తుంది ఈ మొక్క మట్టుకు. మొన్న మాసం కడిగిన నీళ్ళు పోసావు కదా, అప్పటి నుంచి ఇది భలే వస్తుంది. ఇప్పుడు బాగా వస్తుంది. నాకు అన్నం పెట్టేసావా?
అవును.
ఎంతో అర డబ్బాడు అయితే క్యారేజీలో సరిపోద్ది. ఇది పిల్లలకే స్కూల్కి వెళ్తాకి ఇది అంతేగా. అదే అందరికీ పిల్లలు క్యారేజీ పెడతాకే మనకే. మరి దొండకాయ కూర ఇప్పుడు ఈ టైం అట్టపోతే ఆ టైంకి ఉడకదు అంటున్నాగా. టైం ఇప్పుడు 5:17 అయింది. దగ్గర పెట్టుకో కొంచెం. కత్తిపీట శుభ్రంగా కడుక్కో. 3 కోడిగుడ్లు సరిపోతాయా? 3.
హాయ్ అండి. ఈరోజు నేను పనిలోకి వచ్చాను. అయితే నేను పనిలోకి వచ్చే టయానికి పిల్లలు లేగలేదు. ఎందుకంటే నిన్న ఊరు వెళ్ళాం కదా, ఊరు నుంచి వచ్చేపాటికి సాయంత్రం 6 అయిపోయింది. అందులోనూ ప్రయాణంలో బాగా అలసిపోతామండి మనం. ఏ పని చేసినా పెద్దగా అలసిపోం, కానీ ప్రయాణాల పేరు చెప్పి బాగా అలసిపోతాం. పిల్లలిద్దరు పాపం చిన్నపిల్లలు అవటంలో నిన్న ప్రయాణం దెబ్బకి అలసిపోయి పొద్దున్నే లేగలేదు. సత్యవతిని 5ంటికి లేపి నాకు క్యారేజీ పెట్టడానికి అన్నం గట్ట వండించి తర్వాత పిల్లలకి క్యారేజీలోకి అన్నం కూరలు వండమని చెప్పాను. సత్యవతి ఆ పనులు చేసుకుంటుంది. నేను పొద్దున్న పనిలోకి వచ్చేసాను. కదా, పొద్దున్న వతంతోటి ఆవుల్ని గేదెలను ఊడదీసాను. అవి మేతనే ఆ 10 వరకు మేపి, అదిగోండి అక్కడ పామాల తోట ఉంది కదా, పామాల తోట నీళ్ళలో కట్టేస్తాను. కట్టేసిన తర్వాత అన్నం తిని మళ్ళీ అదే ఆవులకి గేదెలకి సాయంత్రం కట్టేయడానికి అక్కడ ఆ కొట్టుగారులో ఉన్నాయి, ఆ కొట్టుగారులు వేస్తాను. కొట్టుగారులు వేసిన తర్వాత మళ్ళీ వచ్చి పైకి అదిగోండి జోడ చేను ఉంది, జోడ చేను కాపాడుతుంది కదా, జోడైతే కోసి మళ్ళీ ఆ కొట్టుగారుల కాడ వెయ్యాలి. కొట్టుగారుల కాడ జాడు వేసిన తర్వాత మళ్ళీ ఆవులకి గేదెలకి కుడితైతే తేవడానికి సైకిల్ వేసుకుని ఆ ఊళ్ళోకి వెళ్ళాలి. కుర్తి మొత్తం తెచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత అప్పుడు పామెల తోటలో మొన్న కాడ పీకారు కదా, ఆ కాడ గుట్టలు అయితే పెట్టాలండి. ఈ పనులు చేసుకుని నేను ఇంటికైతే వెళ్ళిపోవాలి. సరేక ఈ రోజుకి ఇంతేనండి వీడియో.